నమస్కారం. ఇండియాలో గిగ్ ఎకానమీ ఇదొక పెద్ద బూమ్. ఒకవైపు చూస్తే అద్భుతమైన అవకాశాలు, మరోవైపు చూస్తే ఎన్నో సవాళ్లు. సో ఈరోజు మనం ఈ రెండు వైపులా ఉన్న కథను వివరంగా చూద్దాం. మనకు కావాల్సినవన్నీ క్షణాల్లో మన ముందుంటున్నాయంటే ఆ సౌకర్యాల వెనుకున్నది ఎవరో కాదు, గిగ్ వర్కర్లే. మన లైఫ్ని ఇంత ఈజీ చేస్తున్న వాళ్ల అసలు కథేంటి, వాస్తవ పరిస్థితి ఎలా ఉంది, చూద్దాం పదండి. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గిగ్ వర్కర్ అంటే ఎగ్జాక్ట్గా ఎవరు? సింపుల్గా చెప్పాలంటే ఒక పర్మనెంట్ జాబ్లా కాకుండా ఏ కంపెనీతో శాశ్వత ఒప్పందం లేకుండా చిన్న చిన్న పనులు లేదా గిగ్స్ చేసుకుంటూ డబ్బు సంపాదించేవాళ్లే గిగ్ వర్కర్లన్నమాట. అయితే ఈ గిగ్ వర్కర్లలో కూడా అందరూ ఒకేలా ఉండరు. మెయిన్గా రెండు రకాలు. జొమాటో, ఊబర్ లాంటి యాప్స్ ద్వారా పనిచేసేవాళ్లను మనం ప్లాట్ఫామ్ వర్కర్లు అంటాం. కానీ ఈ యాప్స్తో సంబంధం లేకుండా సొంతంగా పనిచేసుకునే వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. మనం రోజూ చూసే ఈ డెలివరీ వాళ్ళు, క్యాబ్ డ్రైవర్లు, వీళ్ళంతా మొత్తం గిగ్ వర్కర్స్లో ఒక భాగం మాత్రమే. సరే, ముందుగా దీని పాజిటివ్ సైడ్ చూద్దాం. అదే ఈ రంగం ఎదుగుదల. అసలు ఈ గిగ్ ఎకానమీ ఎంత పెద్దది, ఎంత ఫాస్ట్గా పెరుగుతోంది? ఈ నంబర్స్ చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఒక్క 2020-21 సంవత్సరంలోనే మన దేశంలో గిగ్ వర్కర్ల సంఖ్య ఎంత అనుకుంటున్నారు? 77 లక్షలు. ఆల్మోస్ట్ ఒక చిన్న దేశ జనాభా అంత. మన సిటీ లైఫ్కి వీళ్లే ఒక రకంగా బ్యాక్ బోన్ అని చెప్పొచ్చు. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. ఫ్యూచర్ అంచనాలు ఇంకా పెద్దవి. నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం ఈ దశాబ్దం చివరికి, అంటే 2030 కల్లా ఈ నెంబర్ 3 రెట్లు పెరిగి ఏకంగా 2 కోట్ల 35 లక్షలకు చేరుకుంటుందట. ఊహించగలరా గ్రోత్ని? ఇక డబ్బుల విషయానికొస్తే ప్రస్తుతం మన దేశ గిగ్ ఎకానమీ విలువ 20 బిలియన్ డాలర్లు, అంటే సుమారుగా 1,60,000 కోట్ల రూపాయలు. మన ఎకానమీలో ఇది ఎంత పెద్ద పార్ట్ ప్లే చేస్తుందో ఈ ఒక్క నంబర్ చాలు చెప్పడానికి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రస్తుతం ఇండియాలో క్రియేట్ అవుతున్న కొత్త ఉద్యోగాల్లో సగానికి పైగా, అంటే 56% ఈ గిగ్ ఎకానమీ నుంచే వస్తున్నాయి. దేశంలో ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ భారాన్ని చాలా వరకు ఇదే మోస్తోందన్నమాట. కానీ ఈ అద్భుతమైన నంబర్స్ వెనుక, ఈ గ్రోత్ వెనుక లక్షల మంది వర్కర్స్ కథ ఉంది. వాళ్ల రియాలిటీ మాత్రం చాలా చాలా డిఫరెంట్గా, ఎంతో కష్టంగా ఉంది. ఇప్పుడు మనం నాణేనికి రెండోవైపు చూద్దాం. ఈ డెవలప్మెంట్ కోసం వాళ్ళు చెల్లిస్తున్న మూల్యమేంటి, వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి, దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. గిగ్ వర్కర్స్ డైలీ లైఫ్లో ఎదుర్కొనే ఛాలెంజెస్ చాలా ఉంటాయి. వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ అంటే పీఎఫ్ గాని హెల్త్ ఇన్సూరెన్స్ గాని లాంటివి ఉండవు. ఈరోజు వచ్చినంత సంపాదన రేపు వస్తుందో లేదో తెలియదు. వాళ్లను కంట్రోల్ చేసేది మనుషులు కాదు, యాప్స్లోని అల్గోరిథమ్స్. అందుకే వాళ్ళ జాబ్కి అస్సలు గ్యారంటీ ఉండదు.
ఇంత కష్టపడి ఇన్ని గంటలు పనిచేస్తే వాళ్ళకి నెలకు వచ్చేదెంత? యావరేజ్గా కేవలం 15 నుండి 20 వేల రూపాయలు. ఒక పెద్ద సిటీలో ఫ్యామిలీని రన్ చేయడానికి, రెంట్ కట్టడానికి ఈ డబ్బులు ఎంతవరకు సరిపోతాయో ఆలోచించాలి.
ఈ వాక్యంలో చాలా లోతైన అర్థముంది. ఏ ఫ్లెక్సిబిలిటీ అయితే వాళ్ళని ఈ పనిలోకి తీసుకొస్తుందో, అదే వాళ్ళ లైఫ్లో ఇన్స్టెబిలిటీకి, అంటే అస్థిరతకు కారణమవుతోంది. ఈ ప్రాబ్లంకి అంతటికీ మూలం పవర్ ఇంబ్యాలెన్స్. ఈ ప్లాట్ఫామ్ కంపెనీలన్నీ ఒక అల్గోరిథం చేతిలో పెడతాయి. అంటే ఒక రైడ్కి రేటెంత, డెలివరీకి కమిషన్ ఎంత, నెక్స్ట్ పని ఎవరికివ్వాలి, ఇవన్నీ డిసైడ్ చేసేది ఒక సాఫ్ట్వేర్. దీనివల్ల వర్కర్స్కి పారదర్శకత ఉండదు, వాళ్ళ సంపాదన ఎప్పుడూ అన్ప్రెడిక్టబుల్గా ఉంటుంది. ఏ రీజన్ చెప్పకుండా వాళ్ళ అకౌంట్ని బ్లాక్ చేయొచ్చు. అందుకే జాబ్ సెక్యూరిటీ అనేది అస్సలుండదు. ఓకే, మరి ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏంటి? గవర్నమెంట్స్ ఈ విషయంలో ఏం చేస్తున్నాయి? ఒక కొత్త సేఫ్టీ నెట్ని ఎలా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. ప్రభుత్వాలు కూడా ఈ ఇష్యూస్ని గమనిస్తున్నాయి. నెమ్మదిగా అయినా ఒక మార్పు మొదలైంది. చూడండి, 2020లో సెంట్రల్ గవర్నమెంట్ మొట్టమొదటిసారిగా గిగ్ వర్కర్స్ని చట్టపరంగా గుర్తించింది. ఆ తర్వాత 2023లో రాజస్థాన్ ఒక స్టెప్ ముందుకు వేసి వాళ్లకోసం ఒక వెల్ఫేర్ బోర్డ్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు కర్ణాటక కూడా అలాంటిదే ఒక చట్టం తీసుకురాబోతోంది.
మరి సేఫ్టీ నెట్ ఎలా పనిచేస్తుంది? ఇందులో నాలుగు మెయిన్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, అసలు ఎంతమంది ఉన్నారో లెక్క తేల్చడం. నెక్స్ట్, కంపెనీల నుండి కొంత పర్సెంటేజ్ తీసుకొని వాళ్ల కోసం ఒక వెల్ఫేర్ ఫండ్ క్రియేట్ చేయడం. ఆ ఫండ్ని సరిగ్గా మేనేజ్ చేయడానికి గవర్నమెంట్, కంపెనీ, వర్కర్స్ ముగ్గురితో ఒక బోర్డు పెట్టడం. ఫైనల్గా వాళ్ళకి చట్టబద్ధమైన రక్షణ కల్పించడం.
అయితే ఇక్కడొక ప్రాక్టికల్ ప్రాబ్లం ఉంది. పేపర్స్ మీద చట్టాలు చేయడం వేరు, వాటిని గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేయడం వేరు. ఈ అమలు ప్రాసెస్ చాలా స్లోగా జరుగుతోంది. ఇదే ఇప్పుడు పెద్ద అడ్డంకిగా మారింది. మరి అలాంటప్పుడు ముందున్న దారి ఏంటి? What is the path forward?
ఇక్కడే అసలు డిబేట్ ఉంది. ఒకవైపు ప్లాట్ఫామ్ కంపెనీలేమంటాయంటే, మా వర్కర్స్ ఇండిపెండెంట్ కాంట్రాక్టర్లు, వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ కావాలి, అందుకే వాళ్ళు మాతో పనిచేస్తున్నారు అని. మరోవైపు వర్కర్ యూనియన్స్ ఏమంటాయంటే, పేరుకే కాంట్రాక్టర్లు, కానీ వీళ్లు చేసేది ఫుల్ టైం ఎంప్లాయీస్ పనే, సో వాళ్లకి ఉద్యోగాలకుండే ప్రొటెక్షన్స్ అన్నీ ఉండాలి అని డిమాండ్ చేస్తున్నాయి. ఇది ఒక రకంగా ఇన్నోవేషన్కి, బేసిక్ రైట్స్కి మధ్య జరుగుతున్న ఫైట్.
సో ఫైనల్గా మనం ముందున్న పెద్ద ప్రశ్న ఇదే. మన దేశం తన $20 బిలియన్ గిగ్ ఎకానమీ గ్రోత్ని, అదే సమయంలో దాన్ని నడిపిస్తున్న 2.5 కోట్ల మంది భవిష్యత్తుని, ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయగలదా? ఇది ఆలోచించాల్సిన విషయం.